సార్, మేము, నా పేరు బొడ్డపాటి మల్లీశ్వర శ్రీనివాస్ అండి. నేను మా ధర్మపత్ని వెంకటరమణ మాధవి విశాఖపట్నం నుంచి వచ్చామండి. వచ్చి అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ ఈ నిత్యాన్నదాన సత్రానికి వచ్చామండి. ఈ నిత్యాన్నదాన సత్రం మన నాగభట్ల కామేశ్వర శర్మ గారు నిర్వర్తిస్తున్నారు. ఆయన 1987లో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి మెల్లగా అభివృద్ధి చెందించి ఫస్ట్ ఒక షెడ్తో స్టార్ట్ చేసి ఒక ఫ్లోర్తో స్టార్ట్ చేశారు. ఇప్పుడేమో ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లోనేమో నిత్యాన్నదాన సత్రం నడుస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లోనేమో కళ్యాణ మండపం, అలాగే ఇక్కడ పాఠశాల కూడా ఓపెన్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ ప్రతినిత్యం నిత్యాన్నదానం జరుగుతుందండి. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు నిత్యాన్నదానం జరుగుతుందండి. మేము సుమారుగా 12:15కు వచ్చాము. అప్పటికే రెండు బ్యాచ్లు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మేము మూడో బ్యాచ్లో కూర్చుని తృప్తిగా అన్నదానం స్వీకరించాం, అన్నప్రసాదం స్వీకరించాం. సో మన యావన్ మంది బ్రాహ్మణులందరూ చక్కగా ఈ అన్నదానానికి విరివిగా దండిగా విరాళాలు ఇస్తూ మన భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని వృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నానండి. నెక్స్ట్ ఇటువంటి చక్కగా నిర్వర్తిస్తున్న మన నాగభట్ల కామేశ్వరమ్మ గారు, ఆయనకి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.